నగర్ నమస్తే.
నమస్తే అండి.
ఒకసారి మీ పేరు?
రాజు.
రాజు. ఇంటి పేరు?
తిప్పారపు రాజు.
తిప్పారపు రాజు గారు నమస్కారం అండి. మీరు Apsa వాడుతున్నారా?
వాడుతున్నామండి, ఈ ఏరియా వాడుతున్నాం.
ఈ ఇయర్ వాడుతున్నారు. ఓకే. మరి వాడితే అంటే మీకు ఏ ఏ పంటలు వాడారు? ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ పత్తి కనబడుతుంది. పత్తిలో వాడారా?
పత్తిలో వాడానండి.
ఎలాంటి రిజల్ట్ ఉంది?
చాలా బాగా రిజల్ట్ ఉంది. అంతకుముందు మొక్క ఎదుగుదల లేకుండే, టిల్ల మన ఏంటి కొమ్మలు కూడా తక్కువ ఉండే.
ఓకే.
కానీ అస్పా ఫెర్టిలైజర్లో వేసాను, పైన స్ప్రే చేశాను.
ఓకే.
రిజల్ట్ బాగుంది.
అంటే రిజల్ట్ బాగా అంటే మీరు ఏం గమనించారు పత్తిలో చూసుకున్నట్టయితే?
పత్తిలో చూస్తే ఒకటి మండలు పిలకలు వచ్చినాయి.
ఓకే.
మరి గ్రోత్ కూడా బాగుంది.
బాగుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే నడుములకు పైకి ఎదిగింది. ఇది ఇప్పుడు సుమారు దీని వయసు ఎంత ఉంటుంది పత్తిది?
దీని వయసు జనవరి అది అంటే ఒక 16 డేస్ ఉంటుందండి, అంతే. 2 months.
2 months 60 days అవుతుంది. ఇప్పుడు మీకు తోటి వారితో చూసినట్టయితే మీ పత్తిలో ఏమైనా మార్పు కనబడుతుందా మీకు?
తోటి వారిదికి చూస్తే నాకు చాలా బాగా ఎదుగుదల ఉందండి.
చాలా బాగుంది. మీ పరంగా చూసుకున్నట్టయితే మీకు ఎలా సాటిస్ఫాక్షన్?
బాగా ఉందండి సాటిస్ఫాక్షన్ అండి.
ఓకే. మేము కొంతమంది రైతులు చెప్పారు అంటే మాకు ఫోన్ చేసిన విషయం ఏంటంటే మీ ద్వారా ఆర్డర్స్ వచ్చిన ముఖ్యం, రాజుగారి పత్తి చేను హైలైట్ ఊళ్ళోనే అంటున్నారు. అది నిజమేనా?
అవునండి.
అంటే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటానండి.
ఒప్పుకుంటారు.
ఇప్పుడు చూస్తే పక్క వాళ్ళ పత్తులు ఇటు అన్ని పత్తులే కదా, చూస్తే దానికి దీనికి ఆటోమేటిక్గా వాళ్ళకే అర్థమైపోతుంది.
వాళ్ళకి అర్థం పక్క పెట్టండి. రైతులు అన్నారు ఇరుగు పొరుగు వారు అంటే ఏదో చెప్తా అంటారు. మీ పరంగా అయితే మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ అండి.
ఓకే. ఓకే. అందరు రైతులు వాడచ్చు కండి?
వాడవచ్చు. ప్రతి ఒక్క రైతు అస్పా మాత్రం ఖచ్చితంగా వాడవచ్చునండి. చాలా బాగా రిజల్ట్ ఉంది.
చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఓకే రైట్ అండి.